వరుణ్ తేజ్ ఎక్కువగా ప్రయోగాత్మకమైన సినిమాలే చేయాలని అనుకుంటున్నాడు. ఇక ఇప్పుడు operation valentine అనే సినిమా రాబోతుంది. మరి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ టార్గెట్ ఎంత?
ప్రతిసారి డిఫరెంట్ కంటెంట్ సినిమాలతో బాక్సాఫీస్ వద్ద తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న వరుణ్ తేజ్ కొన్నిసార్లు ఊహించని చేదు అనుభవాలను కూడా ఎదుర్కొంటున్నాడు. అయినప్పటికీ కూడా అతని ప్రయోగాల్లో మాత్రం అసలు ఆగటం లేదు. వీలైనంత వరకు కొత్త తరహా కథలను సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. ఒక సినిమా ఫ్లాప్ అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ సేఫ్ జోన్లోకి రావాలని రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు చేయాలని అనుకోవటం లేదు. ఎక్కువగా ప్రయోగాత్మకమైన సినిమాలు చేయాలని అనుకుంటున్నాడు. ఇక ఇప్పుడు operation valentine అనే సినిమా రాబోతోంది. యాక్షన్ డ్రామాగా రాబోతున్న ఈ సినిమా పుల్వామా దాడుల నేపథ్యంలో తెరకెక్కింది. కేవలం తెలుగులోనే కాకుండా హిందీలో కూడా ఈ సినిమాను గట్టిగానే విడుదల చేస్తున్నారు. ఇక ఈ సినిమా బిజినెస్ కూడా డీసెంట్ గానే జరిగినట్లుగా తెలుస్తోంది. operation valentine సినిమా ముందుగా నాన్ థియేట్రికల్ గానే దాదాపు ఇరవై మూడు కోట్ల వరకు ఆదాయాన్ని తీసుకొచ్చినట్లు సమాచారం. ఇక థియేట్రికల్ గా చూసుకుంటే ఈ సినిమా ఏరియాల వారీగా చేసిన బిజినెస్ ఈ విధంగా ఉంది. నైజంలో నాలుగు పాయింట్ ఐదు కోట్లు ధర పలికిన ఈ సినిమా సీడెడ్ లో రెండు కోట్ల రేంజ్ లో బిజినెస్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఆంధ్ర ఏరియా మొత్తంలో కూడా ఏడు పాయింట్ ఐదు కోట్ల రేంజ్ లో ధర పలికినట్లు సమాచారం. ఇక Karnataka rest of India overseas మొత్తంగా అటువైపుగా సినిమా మూడు కోట్ల వరకు వ్యాపారం చేయగా టోటల్ వరల్డ్ వైడ్గా చూసుకుంటే పదిహేడు కోట్ల రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు సమాచారం. అంటే ఈ సినిమా సక్సెస్ కావాలి అంటే బాక్సాఫీస్ వద్ద పద్దెనిమిది కోట్ల షేర్ కలెక్షన్స్ అందుకోవాల్సి ఉంటుంది. వరుణ్ తేజ్ గత రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద అంతగా సక్సెస్ కాలేదు. దాదాపు ఇదే రేంజ్లో బిజినెస్ చేసినప్పటికీ అందులో సగానికి సగం కూడా వెనక్కి తీసుకోలేకపోయాయి. కాబట్టి ఈ సినిమాతో వరుణ్ తేజ్ తప్పనిసరిగా సక్సెస్ అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఓపెనింగ్స్ ఎలా వస్తాయో చూడాలి.